భావన కల్పించాడు కాబట్టి అక్కడ కూడా ఒప్పుకున్నారు. పక్వాన్నం పెడతారు, ఏమైనా ఎప్పుడైనా పోతే అన్నం పెడతారంటే అన్ని అన్నాడే ఈ పార్వతీ పరమేశ్వర కళ్యాణం. ఇప్పుడు అమ్మాయి అమ్మాయి వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
నీలకంధర విమల జ్ఞాన సాగర మంగళం నిర్మలాంగమే సుధాకర మంగళం ఈశ మంగళం జగదీశ మంగళం ఈశ మంగళం జగదీశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం. పుష్పాన్ని సమర్పయామి. ఆత్మత్రయ ప్రదక్షిణమస్కారాన్ సమర్పయామి. అనయా పూజా భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ ఆదిత్యానవగ్రహ మండప దివ్య చరణమిత్తార్పితమస్తు ప్రదం సుకృతమస్తు.
ఇంకా అంటే నేను ఇన్నేళ్ళ నుంచే చెప్తున్నా, హర హర మహాదేవ అన్నోళ్ళ యొక్క రోగాలు రుణాలు పాపాలు పోతాయి, అన్నోళ్ళ మీద కూర్చుంటాయి. నమ పార్వతీపతయే భంబులా శంకర భగవానికి, విశ్వపాణి జగన్మాత పార్వతీ మాతాకి. అందరూ కూడా శాస్త్రంలోనే చెప్తుంది, నహం నవాసామి న కైలాసే, నహం నవాసామి న కైలాసే నచ మేరో వాసామి న కైలాసే. నేను ఎక్కడో కైలాసంలో లేను. నచ మేరోర్న మందిరే, మేరు పర్వతం మీదనో ఏ మందిరాల్లో లేను. మరి ఎక్కడున్నావయ్యా అంటే మద్భక్త ఎత్ర గాయంతి తత్ర తిష్టంతి పార్వతి. నా భక్తులు ఎక్కడ శివ శివ హర హర అంటారో అక్కడనే తిష్ట వేసుకుని కూర్చుంటాడు పరమేశ్వరుడు. నహం నవాసామి న కైలాసే నచమేరోర్ణ మందిరే మద్భక్త ఎత్ర గాయంతి. వాళ్ళు చాలా మంది కళ్యాణంకి వచ్చి, కానీ నిత్యము శివుణ్ణి పూజించి భక్తులుగా మారిన వారు చాలా మంది. జగదాలయముడే శివ కళ్యాణం చేసుకుని తన బిడ్డ అయిన పార్వతీదేవిని బిడ్డగా భావించి కన్యాదానం చేస్తున్న కన్యాదానం చేసి ఇస్తున్నారు. కాబట్టి శివుడు మీ జగదాలయానికే అల్లుడైన శుభకార్యము. అంతటి ఆదిదేవుడు శివుడే మీ అల్లుడైపోతుంది. ఎంత భాగ్యం చూడండి. అల్లుడు కోసం అన్నా చేయాలంట. నమ పార్వతీపదే హర హర.
నీళ్లు పర్లేదు అని అన్నారు. ఇప్పుడే మేము నీళ్లు చల్లితే మా కుంభస్థానం ప్రయాగ స్నానం అయిపోయిందని మీరు ఇంటికి పోతారని భయానికి చల్లలే. ఈ కుంభం సాయంత్రం కలిగిస్తాం, కదిలించిన తర్వాత మీ మీద అందరి మీద ప్రోక్షణ చేస్తాం. ఇక కంకణం కట్టంటవా, ఈ రోజు పెట్టిన బొట్టు ఇవాళ కట్టే కంకణం కట్టు, మళ్ళా ఏడాది దాకా ఇదంతా ఒట్టు. వస్తుండ్రా అంటే వస్తుండ్రు, ఏంటి అంటే కిట్టి పార్టీ కోసం వస్తుండ్రు, రోజు చూస్తారు. ఆ తర్వాత భగవంతుడి కోసం వారం వారం ఏదో కార్యక్రమాలకు వస్తున్నారు. సంతోషం. ఈ రకంగానైనా శివ కళ్యాణము, శివ స్వరూపుడైన రుద్రాంశ స్వరూపుడైన ఆంజనేయ స్వామి కళ్యాణానికి మనం అందరం రెండు సార్లు కలుసుకుంటున్నాం. భగవంతుని దయ వల్ల చక్కగా మనం అందరం ఇక్కడ ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నామో, ఖండాంతరాలు దాటి ఆస్ట్రేలియాలో మొన్న మూడు మాసాలు ఉండొచ్చిన అక్కడ కూడా నిజంగా కూడా మన హిందూ సనాతన ధర్మం ఎంత గొప్పదంటే ఆస్ట్రేలియాలో దాదాపు ఒక పది గుళ్ళు ఉన్నాయి. మన దగ్గరనైనా సమయానుకూలంగా శాస్త్రీయంగా షోడశ ఆరాధనలు, షోడశ ఆరాధనలు, రాజోపచారాలు మంగళవాయిద్యపూర్వకంగా. ఇక్కడ గంగాధర్ గారు ఎక్కడికి వస్తే అక్కడ శంకు వాయిస్తారు అంటే మన స్టేటస్ చూసిన ఎక్కడ అతిరుద్రయాగం ఆదిలాబాద్ అయితే అక్కడికి పోయి భక్తిగా పూజించిన నగర సంకీర్తన చేసి భజన చేద్దామంటే సిగ్గుపడదు. అక్కడ ఇస్కాన్ టెంపుల్ వారు మెల్బోర్న్ సిటీ వరకు అన్ని పట్టుకొని ఏ బ్రహ్మాండమైన రాధే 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 అనుకుంటే పాడుతుంటే అంత పోయేటోళ్ళు వచ్చి ఇట్లా నాట్యం చేయాలి. అంత అద్భుతంగా నగర సంకీర్తన చేస్తారు. మరి పాశ్చాత్యులే మన భగవంతునికి అంత పట్టం కడితే మనం ఎంత కట్టాలి? అది మనం నేర్చుకోవాల్సిన సంస్కారం. వాళ్ళు మనం చూసి నేర్చుకున్నారు. అక్కడ మా అమ్మగారు చీరలే కట్టుకుంటే వేరే, ఈ నైటీలు కానీ ఈ పంజాబీలు కానీ ఏమయ్యేది. మేము పోతే బస్సులో కానీ ట్రైన్లో కానీ ఎక్కడైనా వాళ్ళు నిలబడి మన సంస్కారానికి మన వేషధారణకు సీట్ ఇస్తారు. అంతటి కల్చర్ మన మీద మన సంస్కృతి మీద ఉంది. కాబట్టి ఇదాన్ని కాపాడుకుందాం. ఉమామహేశ్వర భగవానికి కళ్యాణానికి వెళ్దాం. అందరం కూడా ఒక్కసారి ఏ శంకర మా అమ్మాయిని నీకు ఇస్తాం, చేసుకోవడానికి సిద్ధమా అని అడుగుడు కాదు. మా అమ్మాయిని ఎందుకు ఇయ్యాలరా, నీకు ఎందుకు ఇయ్యాలరా అడుగుదా. ఆనాడు శివార్థం స్వీకృత్య కన్య అవలోకన విధౌ నిశ్చితత్వం సుఖీ భవ సుఖీ భవ. ఓం ధ్రువం రాజా వర్ణో ధ్రువం దేవో బృహస్పతి. భాస్కర్ భాస్కర్ భాస్కర్.
మనం ఇక్కడ పాదార్చన చేస్తున్నాం. అందరూ మీరే కడుగుతున్నట్టు భావంతో స్వామి యొక్క పాదాలను కడుగుతూ ఉండండి. ఆ ఆ శటాల మీద మంచిగా చక్కగా నీళ్లు పోస్తూ
నమస్వంతాయ ఆకాశమూర్తయే పాద పాదాల పాదాయ దిగోకాలాయ నిరుద్ధాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. హర ఓం హర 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 నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః సింహాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్నే వదాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరిగేభ్యో నమస్కారాయ నమః శంభవే నమో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. వరపాదార్చన ముహూర్త శుభముహూర్తో అస్తు.
చరణం పవిత్రం వితతం పురాణో తేన పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి. అయం వో గంధ స్వగంధ స్వాక్షర సకలారాధనే. సాక్షాత్ వివాహ సమయంలో వరుడు విష్ణురూపాయ వరాయ. ఆం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాతే సహజం ప్రస్తాత్ ఆయుష్యమగ్రం దశం దశుభ్రం యజ్ఞోపవీతం పరమం.
నమః శివాయ చ శివతరాయ చ అస్తో బ్రహ్మధుపర్క మధుపర్క మధుపర్కః.
సత్యం యశస్శ్రేర్మయశ్రీం శ్వేతాం స్వహ.
ఓం నమః శంభవే నమః భవే నమః శంకరాయ నమస్కరాయ నమః శివాయ దేవతరాయ చ ప్రియా.
ఛందసా గాయత్రేణ ఛందసా భక్షయంతో నాదిప్రదశి ఓం రుద్రసా ఛందసా గాయత్రేణ. కళ్యాణోత్సవ మహోత్సవ అంతర్గత కన్యాదాన సమయే యథాశక్తి మమ సహకుటుంబానాం అనుగ్రహ సిద్ధ్యర్థం క్షేమ స్థేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం ధర్మ అర్థ కన్యాధాత స్థాన ఉపస్థిత. మీ గోత్రాన్ని మీ వంశాన్ని ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి మీ పతిదేవుని యొక్క పేరును స్మరించి, అత్త మామంటే వాళ్ళ పేరును స్మరించి.
ఆదిశక్తి పూర్వ వరాహానంతో పరిభాగ ప్రతిష్ఠితానాం అతల వితల సుతల తల తల రస తల మహాతల పాతాళ అఖ్య సప్తలోకానాం ఊర్ధ్వభాగే భూలోక భువర్లోక సువర్లోక మహాలోక జనలోక తపోలోక సత్యలోక అఖ్య సప్తలోకానామదో భాగే మహానాలాయమాన ఫణిరేజ సహస్ర ఫణామన మండల మండిరే ఐరావత పుండరీక వామన ముగుధ్య మధుర మాయా కాశీ కాంచవత్య ధారవత్య శోకవతి భోగవతి సిద్ధ్యవత్య అమరావతి తేజవతి సంయిని లక్షవతి సింజవతి గంధ్యవత్య యశోవతి యశోవతి ప్రభుత్వనేక పుణ్య పురి విరాజిరే అననానిన ప్రత్యోష ప్రభాస సోమద్వర ధ్రువానవష్టమాసాఖ్య అష్టమసు విరాజిరే సూర్యచంద్రాంగ దశారణ్య పదమండల మండిరే శివ శంభు పినాక గిరీశ అర్ఘస్థాన భర్గభైరవ సదాశివ పరమేశ్వరాఖ్య ఏకాదశ విద్యోతిరే మిత్రార్య మకృష్ణ దాతువాద విష్ణుభూషాఖ్య సప్తదినానాం ద్వారిద్రప్రకాశరే హరిశ్చంద్ర మరుగత్సురగణ కాంతవీర్యాఖ్య చక్రవర్తి పరిపాలనే విండివాల దండ భృషుండ చరణ మూలనారి కోదండ శ్రీరామ జమదగ్ని దిలీపాంగళ బిందుభూషాఖ్య సమధిష్ఠితానామధ్యే జంబోద్వీపే విశాలాక్షి మీనాక్షి కామాక్షి శమికా కుబ్జే కుబ్జికా మహాలక్ష్మి మహాదేవి మహాకాళి పార్వతీ సుప్రజా భ్రమరాంబికా వింధ్యవాసిని యోగిని హిమరూపిణి మాంచదేవి కాద్రవేణి పూర్ణిక అఖ్య అష్టాదేవి పీఠ సమన్వయ
నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణాసీనందే వృందే రకమే రకమే కన్యాదాన పురస్సరం ద్విజగుణం విప్రబంధనం దశగుణో మాంగళ్య సూత్రాన్విత శ్రీమత్పా సావధాన సులగ్నే ఓం శ్రీ విద్యా శివవామ భాగనిలయీ కామాత్మసంధాయిని నానాభోగనైజ భవని కాత్యాయిని అంబికా విఘ్నేశ్వర వీరభద్రచరణి కాత్యాయిని పార్వతి శ్రీమత్పార్వతి పరమేశ్వర వివాహ సమయ కుర్యా సావధాన
చరో కేచరో కిర్మానం కగసాగరం కగపతిం కుర్యాత్ సదా మంగళం.
మంగళ విశేష విశిష్టాయాం శుభదితో సమస్త లోక కళ్యాణార్థం విశ్వజాతం పార్వతీ పరమేశ్వర కళ్యాణోత్సవ సమయ మంగళగౌరీ త్రయా దేవి ఆవాహయే. అందరూ కూడా చేతులు జోడించుకోండి, అనండి. ఓం కాత్యాయిని ప్రియభామిని వివాహ భాగ్యం ఆరోగ్యం పుత్రలాభంచ సౌభాగ్యలాభంచ దేహి మే మహాగౌరి నమామ్యహం. ఒక్కసారి గౌరీదేవికి నమస్కారం చేసుకోండి. అలాగే మళ్ళీ ఒకసారి అనండి. మహాకామిని వివాహ భాగ్యం ఆరోగ్యం పుత్రలాభంచ దేహి మే మహాలక్ష్మి నమామ్యహం. ఆ లక్ష్మీదేవి స్మరించి నమస్కారం చేసుకోండి. చివరిగా మళ్ళీ అనండి. శచీదేవి నమస్తుభ్యం వాసవ ప్రియకామిని లాభంచ దేహి. ఓం గౌరీర్మమాయ శరణాని దక్షత్యేకపదే పదే చ చతుష్పదే మహామంగళదుర్గాని విశ్వా క్రోష్టపదవే బహుళాన భవే భవాతోగాయ నమః. అందరూ అమ్మ, పెళ్ళైన వాళ్ళు ఖచ్చితంగా అండి, పెళ్లి కాని వాళ్ళు ఇంకా ఖచ్చితంగా అండి. ఓం కావేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః. శోభిత శరణాగత దీనార్తి పరిత్రాణ పరాయిని సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. ముదితలను మాంగళ్య రక్షణ చేసి సంతోషపడే తల్లి కాబట్టి ఆ మాంగళ్యాలను నమస్కారం. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే మాంగళ్యధారణ ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పార్వతి పరమేశ్వర భగవానికి త్రైలోక్యం మంగళం. ముల్లోకాలన్నీ కూడా సంతసింపజేసింది. అందరూ కూడా చక్కగా నమస్కారం చేసుకొని మీ యొక్క మాంగళ్యాన్ని కూడా నమస్కారం చేసుకోండి. ఆ మాంగళ్యము ఎంత పవిత్రమైందయ్యా అంటే ఆనాడు శివుడు ఆ క్షీరసాగ.